మంత్రాలతోని కట్టు పోనంటే ఇచ్చిపెట్టము.
ఒక మంత్రం చెప్పండి.
చెప్పాలా?
చెప్పాలి. ఎందుకంటే నేను నమ్మి నుంచి
ఆగదండ కోటి బ్రహ్మానాయకుని సాంబ్రాట వాస నీలాది వర్ణ అటగడికి దండాల వాడ, ఆపద ముక్కల వాడ, వడ్డీ కాసుల వాడ, పిరికి రోకుల వాడ, బిడ్డలు పేరిటి వాడ, శరణ్ తండ్రి లోకాచుడ, నా మంత్రం కాదు నీ మంత్రము, నా వాక్ కాదు నీ వాకు. రామస్వామి లక్ష్మణ పాదమన శ్రంగడ పాదమన అరివేలి మంగమ్మ ఆదిలొచ్చిన అక్క పప్పురి చెప్పిరి గురు పాత్ర చేతులకు పల్లేసిన పాపాను వేరు శ్రీదం పేరు శ్రీత కట్టారు కలగొట్టి చిన్నాలు పల్లెని పెట్టి కన్నతల్లి కాదని పాపాను వదులు. ఓం బ్రాం బ్రీం చలోజో పావా పోత.
హ్మ్.
ఏం కావాలా? ఏమొద్దు. ఎప్పుడొస్తావు? రాను.
మరి అమావాస్య అనేది ఎందుకు అంత స్పెషల్?
అమావాస్య వచ్చినా మన అమావాస్యకు వచ్చి పుణ్యానికి వచ్చి ఇబ్బంది పెడతాం, భద్రపరుస్తాం. ఎందుకు మరి సభకట్లు కట్టి అంతరములో పెట్టి పెడతాం రాకుండా.
హ్మ్. ఓకే. అంటే వాటికి లొంగుతాయా?
లొంగకుంటే మేము ఇచ్చిపెడతామా?
ఆ! ఏమో అది తీసేస్తారు.
తీసేస్తే ఎందుకు అవుతుంది? వాళ్ళు బేసుకొని తీసేస్తే మనం ఏం చేయాలా?
హ్మ్.
అది లోపల ఉండేంత వరకు ఏం చేయలేరు.
ఓకే. పూర్తిగా రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
పూర్తిగా రాకుండా ఉండాలంటే అప్పుడప్పుడు వాళ్ళు ఏదైనా చెడ్డ పనులు.